ఇక్కడ తీసుకున్నట్లయితే భూముల విషయంలో టైటిల్ డీడ్ సంబంధించి ఆ ఉన్నటువంటి ఆ చట్టాలని కూడా, ప్రమాదకరమైన చట్టాలు కూడా మేము రద్దు చేశాం. ఈరోజు ఈనాం భూముల సమస్య ఉంది సింగరాయకొండలో, దానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని వేసాం. ఆ ఉపసంఘం కూడా పరిష్కారం కోసం కృషి చేస్తూ ఉంది. ప్రతిదీ కూడా సమస్యల కోసం పరిష్కారం ముందుకెళ్తున్నాం మేము. ఇక్కడ బ్రిడ్జి కూడా కట్టేదానికి ప్రతిపాదన చేస్తాం, ఫ్లైఓవర్ కోసం కూడా, రైల్వే బ్రిడ్జ్. ఇవి చెప్పినటువంటిది చెప్పనటువంటివి కూడా మేము చేసుకుంటాం, ముందుకెళ్తున్నాం. మహిళలకు కూడా చదువుకునే డ్వాక్రా గ్రూపుల ద్వారా ఆర్థికంగా పిల్లలకి వెసులుబాటు అయిపోతా ఉన్నాం. ఈరోజు విదేశాల్లో చదువుకునేదానికి కూడా ఈ అంబేద్కర్ ఓవర్సీస్ విద్యా తిరిగి తీసుకొచ్చాం. ఎస్సీ ఎస్టీలకైతే దాదాపుగా ముప్పై లక్షల రూపాయలు ఇచ్చే విధంగా త్వరలోనే స్కీమును ప్రకటించబోతా ఉన్నాం. ఇవన్నీ ఇంతకుముందు ఏమైపోయి నాకు అర్థం కావట్లా. ఒక సమర్థ నాయకుడు, అనుభవకుడు, పరిపాలనా దక్షుడు ముఖ్యమంత్రిగా ఉండి గత ప్రభుత్వంలో చేసిన అప్పులు తీర్చుకుంటూ దానికి వడ్డీలు కట్టుకుంటూ ఈరోజు రోడ్లు వేస్తున్నాడు, సంక్షేమాన్ని ఇస్తున్నారు. దీనికి అండగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా ఉన్నారు. కేంద్రం నుంచి ఆశీస్సులున్నాయి ప్రధానమంత్రి మోడీ గారు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ మూత అంటే ఆ స్టీల్ ప్లాంట్ మూత లేకుండా ఈరోజు లాభాల్లో పరిగెత్తిస్తున్నాం కేంద్ర ప్రభుత్వ సహకారంతో.